చట్టబద్ధత కల్పించే జీవోని తీసుకురావాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ఇవాళ వచ్చినటువంటి డైరెక్టర్, ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి కూడా తెలియజేస్తాం. Thank you very much.
గత 5 ఏళ్ళలో చూసుకున్నట్టయితే ఒక్క DSC కూడా మీరు తీయలేదు అన్నట్టుగా ఆరోపణలు అయితే ఉన్నాయి కదా సార్, దానికి ఏం చెప్తారండి?
DSC తీయకపోవడం అనే ఆలోచన ఏం కాదు. చేయాలనుకున్న సందర్భంలో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ప్రభుత్వం కూడా గట్టి ప్రయత్నాలు చేసింది. కొన్ని లీగల్ అబ్జెక్షన్ల ద్వారా డిలే అయిందే కానీ తీయకూడదన్నటువంటి సందేహం ఏమాత్రం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాదాపు 5-6 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు రోజు. సో ఖచ్చితంగా ఆలోచన అయితే ఉండేది, లీగల్ అబ్జెక్షన్ ద్వారా కొన్ని ఇబ్బందులు జరిగింది.
Okay sir.
Andhra Ooty News స్వాగతం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున జిఓ నెంబర్-3ని ఉద్దేశించి ఏదైతే మేము 100% ఉద్యోగాలు మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉందో 100కి 100% ఉద్యోగాలు కూడా గిరిజనులకే కేటాయించాలనే ఉద్దేశంతో మేము అడగడం జరిగింది. అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో 2022లో సుప్రీంకోర్టు కొట్టివేసిన సంగతి మన అందరికీ తెలుసు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత ఏదైతే మరి అప్పీల్ కూడా వెళ్ళడం జరిగింది, అది రివ్యూకి వెళ్ళడం జరిగింది. అయితే దాన్ని ఉద్దేశించి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే మేము ఏదైతే రివ్యూకి వెళ్ళామో ఆ రివ్యూకి సంబంధించినటువంటి పత్రాలు కూడా గతంలో చూపించడం జరిగింది. అయితే నేడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ 100% ఇవ్వాల్సినటువంటి ఈ ఉద్యోగాల్ని మీకు 100కి 45% మాత్రమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అని ఇటీవలే పత్రికా ముఖంగా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈరోజు ఒక కమిటీ కూడా వేసి ఆ కమిటీలో ప్రస్తుతం ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్గా ఉన్నటువంటి సదా భార్గవి గారిని ఈరోజు ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ నిమిత్తం ఈరోజు ఇక్కడ పంపించడం కూడా జరుగుతుంది. అయితే మేము ఒకటే అడుగుతున్నాం, స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉందో 100కి 100% ఉద్యోగాలు కావాలి. ఇక్కడ మాకున్నటువంటి ఏదైతే రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి మా హక్కులు ఏదైతే ఉందో ఖచ్చితంగా కల్పించి 100% ఉద్యోగాలు గిరిజనులకి కేటాయించాలని చెప్పేసి మేమైతే కోరుతున్నాం. ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారిని ఇప్పుడు కలిసి వినతి పత్రం కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే 100% రిజర్వేషన్ అనేటటువంటిది ఆదివాసీ ప్రాంతాల్లో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి అంటున్నాం. జిఓ నెంబర్-3 అనేటటువంటిది మరి గౌరవ సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరి అనేక ఉద్యమాలు అనేటటువంటిది కూడా చేయడం జరిగింది. ఏజెన్సీ ప్రాంత వాసులకి ఈ నిరుద్యోగిత అనేటటువంటిది చాలా విపరీతంగా పెరగడం వల్ల చదువుకున్నటువంటి పిల్లలంతా కూడా రోడ్ల మీద తిరిగేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మరి జిఓ నెంబర్-3 ఉన్నప్పుడు గతంలో 100% ఉద్యోగాలంతా కూడా ఆదివాసీ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజన నిరుద్యోగులకు ఇవ్వడం వల్ల వాళ్ళకి లబ్ధి అనేటటువంటి చేకూరేది. మరి గతంలో ఎన్టీఆర్ గారి సమయంలో మరి ఒక మంచి ఆలోచన చేసి ఆదివాసీ ప్రాంతంలో మన జీవో ద్వారా ఇచ్చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ అనేటటువంటి పేరుతో మరి ఈరోజు పాడేరులో సదాభార్గవ్ గారు ఇచ్చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. వాళ్ళకి మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, మీరు ఏవైతే 49% ఉద్యోగాలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఇవ్వాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారో దానికి మా వైఎస్ఆర్ పార్టీ అయితే పూర్తి వ్యతిరేకంగా ఉంది. 100% ఉద్యోగాలు అనేటటువంటిది ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో మరి ఇప్పుడు నాన్ ట్రైబల్స్ అనేటటువంటి వాళ్ళు కనీసం ఇల్లు కూడా నిర్మించడానికి కూడా అవకాశం లేనప్పుడు, అలాగే వాళ్ళు తాత్కాలికంగా మాత్రమే ఇక్కడ జీవన విధానాలు కొనసాగించేటప్పుడు మరి ఇక్కడ ఉండేటటువంటి సిక్స్త్ షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో ఏ రకంగా అయితే ఉందో అలాగే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాను కూడా మీరు అమెండ్మెంట్ చేసి 100% ఉద్యోగాలంతా కూడా ఈ ఏజెన్సీ ప్రాంత వాసులకే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. జిఓ నెంబర్-3 గురించి అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అరకు వ్యాలీ వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్-3ని పునరుద్ధరిస్తాం, సాధ్యం కాకపోతే ఆల్టర్నేటివ్ జీవోను తీసుకొచ్చి 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకు ఇచ్చే ఏర్పాటు చేస్తామని వారు స్పష్టంగా మాట ఇవ్వడం జరిగింది. సంవత్సరం గడిచిపోతున్నా ఈ రోజుకి ప్రభుత్వం నిద్ర లేచి దీని మీద ప్రజాభిప్రాయ సేకరణని కూడా కొత్త రాగం పలుకుతుంది. కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు ముక్త కంఠంతో ప్రభుత్వం దృష్టికి అనేక సందర్భాల్లో తమ ఉద్యమాల ద్వారా కూడా తీసుకొచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా స్టాండ్ కూడా చాలా క్లియర్గా ఉంది. జిఓ నెంబర్-3 కనుక సాధ్యం కాకపోతే ఆల్టర్నేటివ్గా కాన్స్టిట్యూషన్లో ఫిఫ్త్ షెడ్యూల్ అమెండ్ చేసినా సరే శాశ్వత పరిష్కార మార్గాన్ని ఎతకాలనేది మా ఆలోచన. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. రివ్యూ పిటిషన్ని సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేయకుండా తిరస్కరించింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏం చేస్తే బాగుంటుందని అడ్వకేట్ జనరల్ని, ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ పిలిచి మాట్లాడటం జరిగింది. అప్పుడు అడ్వకేట్ జనరల్ వాళ్ళు ఇచ్చినటువంటి అడ్వైస్, ఇది కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో క్లాస్ 2కి సంబంధించినటువంటి ఇష్యూ ఇది. So tribal advisory committee meet అయ్యి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ రెజల్యూషన్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి ఆ ఫిఫ్త్ షెడ్యూల్లో క్లాస్ 2ని కనుక అమెండ్ చేయగలిగితే ఇది సాధ్యమవుతుందన్నటువంటి ఆలోచనతోటి ఈ రిజల్యూషన్ తీసుకొని ఆ రోజు దీన్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఇవాళ మేము కోరేది ఏంటంటే, ప్రభుత్వం ఇవాళ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా ఏదో కంటిన్యూటీ చర్యగా అరకొర రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నట్లు మా దృష్టికి వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, శాశ్వతంగా లీగల్ సమస్యలు లేకుండా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా ఆల్టర్నేటివ్ జీవోని తీసుకురావాలి. దీనికి అలా తీసుకురావాలంటే, దీనికి చట్టబద్ధత కల్పించాలంటే కేవలం షెడ్యూల్ ఫిఫ్త్ అమెండ్ చేస్తేనే ఇది పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది. మా స్టాండ్ ఆ రోజు చాలా క్లియర్గా ఉన్నాం, ఈ రోజు క్లియర్గా ఉన్నాం. ఇవాళ కూడా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి కూడా మా రిక్వెస్ట్ ఇదే. ఎన్ని సందర్భాలు చెప్పినా కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా ప్రజాభిప్రాయ సేకరణ, గిరిజన సంఘాలందరినీ కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. మా స్టాండ్ వెరీ క్లియర్. ఇవాళ గిరిజనులకి 100% ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా స్థానిక గిరిజనులకే రావాలనేది మా డిమాండ్, మా ఆలోచన. అరకొర రిజర్వేషన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు అయితే ఇవాళ మేము లేవు. ఎందుకంటే ఇప్పటికి కూడా వేలాదిగా నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయని ఆశతో ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే జీవో నెంబర్-3కి ఆల్టర్నేటివ్ జీవో, చట్టబద్ధత కలిగినటువంటి జీవో తీసుకురాగలిగితే అది సాధ్యమవుతుంది. లేదా తాత్కాలికంగా మీరు ఒక జీవో తీసుకొస్తే మళ్ళీ దాన్ని కనుక ఎవరైనా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే, ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి వ్యతిరేకంగా ఉందని కనుక ఛాలెంజ్ చేస్తే మళ్ళీ ఆ రిజర్వేషన్ మొత్తం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఈ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, శాశ్వతంగా రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధత కల్పించే జీవోని తీసుకురావాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ఇవాళ వచ్చినటువంటి డైరెక్టర్, ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి కూడా తెలియజేస్తాం. Thank you very much.
గత 5 ఏళ్ళలో చూసుకున్నట్టయితే ఒక్క DSC కూడా మీరు తీయలేదు అన్నట్టుగా ఆరోపణలు అయితే ఉన్నాయి కదా సార్, దానికి ఏం చెప్తారండి?
DSC తీయకపోవడం అనే ఆలోచన ఏం కాదు. చేయాలనుకున్న సందర్భంలో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ప్రభుత్వం కూడా గట్టి ప్రయత్నాలు చేసింది. కొన్ని లీగల్ అబ్జెక్షన్ల ద్వారా డిలే అయిందే కానీ తీయకూడదన్నటువంటి సందేహం ఏమాత్రం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాదాపు 5-6 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు రోజు. సో ఖచ్చితంగా ఆలోచన అయితే ఉండేది, లీగల్ అబ్జెక్షన్ ద్వారా కొన్ని ఇబ్బందులు జరిగింది.
Okay sir.
So పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది జిఓ నెంబర్-3 గురించి. సో జిఓ నెంబర్-3 100% employment for local tribals అనేది ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు కానివ్వండి, సంఘాలు కానివ్వండి, అందరం కూడా ముక్త కంఠంతో పెద్ద ఎత్తున మన యొక్క నినాదం ఒకటే, 100% జిఓ నెంబర్-3ని కొనసాగించాలి, అది ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి అన్యాయం చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి అని ఆ రోజు అన్నాము. ఈ రోజు కూడా మనం అదే మాటతో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కూడా అదే మా యొక్క భావన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడే 2022లో జిఓ నెంబర్-3 సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత శాసనసభ్యులుగా అప్పుడు మేమంతా కూడా పెద్దలందరూ కూడా మేమందరూ కూడా వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేయడం జరిగింది. Because జిఓ నెంబర్-3 అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సార్. లోకల్గా మాకు టీచర్స్లో 100% ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా అవసరము. అదర్ సోర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఎట్టి పరిస్థితులు గిరిజన ప్రాంతంలో లేదు. ఎందుకంటే ఇండస్ట్రీస్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, పరిస్థితి లేదు. ఎంప్లాయ్మెంట్ అనేది ఏ రకంగా జనరేట్ చేస్తాము? ఉన్న ఈ అవకాశం కూడా రద్దు చేస్తే 6%కే మేము పరిమితం అయితే చాలా మంది నిరుద్యోగ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాని పరిణామాలు కూడా తీవ్ర స్థాయిలో ఉండి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయని మేము రిక్వెస్ట్ చేసినప్పుడు ఎవరైతే అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం తరపున వాళ్ళని పిలిపించి దీన్ని ఏ రకంగా మనం అమెండ్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది లీగల్ అడ్వైజెస్ అన్నీ కూడా తీసుకొని ఆనాడు టిఎస్సిలో మేమంతా కూడా తీర్మానం చేయడం జరిగింది. సో ఇవన్నీ మేము చేసినప్పటికీ కూడా కేవలం రాజకీయ కోణంలో మాత్రమే చూస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం పూర్తిగా జిఓ నెంబర్-3 వైసీపీయే రద్దు చేసింది, కనీసం రివ్యూ పిటిషన్ వీళ్ళు వెయ్యలేదు అనే మాట నేటికి కూడా చెప్తా ఉన్నారు. గౌరవ పెద్దలు ఇందాకే పేపర్స్ అన్ని కూడా చూపించడం జరిగింది రవిబాబు గారు. సో రిట్ పిటిషన్ అనేది మేము గవర్నమెంట్ తరఫున వేయడము, సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించడం, అవన్నీ చూపిస్తున్నప్పటికీ కూడా కేవలం ఒక రాజకీయ కోణంలోనే ఈరోజు టీడీపీ వాళ్ళు రాజకీయం చేస్తా ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఈరోజు నూతన మళ్ళీ ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఉందో మన ట్రైబల్ వెల్ఫేర్ తరఫున డైరెక్టర్ని ఈరోజు అన్ని ఐటీడీఎల్కి పంపించి ప్రజాభిప్రాయ సేకరణ మీరు తీసుకోండి అనేది ఒక కొత్త నాటకంగా మేమైతే చూస్తా ఉన్నాం. Because దీన్ని ఏ రకంగా చెయ్యాలి, దీనివల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే లీగల్గా ఫైట్ చేయడానికి ఎన్ని హర్డిల్స్ ఉన్నాయి, అవన్నీ తెలిసినాక కూడా చంద్రబాబు నాయుడు గారు మొండిగా జీవో నెంబర్-3ని నేను తీసుకొస్తాను, ప్రత్యామ్నాయం జీవో తీసుకొస్తాను, లేకపోతే పునరుద్ధరించేస్తానని చెప్పేసి ఆనాడు ఓట్ల కోసం తను చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో మేము ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము 100% ట్రైబల్స్కే 100% ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా మాకు కావాలి. ఆ దిశగా మీరు ప్రయత్నం చెయ్యండి. ఏదైతే మా గవర్నమెంట్లో మేము కొంతవరకు మేము దాన్ని తీసుకెళ్ళగలిగామో దాని నుంచి మీరు ప్రోగ్రెస్గా ముందుకు తీసుకువెళ్తే అందరం కూడా అప్రిషియేట్ చేస్తాం. అంతేగాని దీన్ని మళ్ళీ కొత్త నాటకంలో మళ్ళీ ఏదైనా చేసి మళ్ళీ గిరిజనులకి ఇబ్బంది కలిగే విషయంగా మీరు కనుక ప్రయత్నాలు చేస్తే కనుక మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా తరపున డిమాండ్ ఒకటే, 100% రిజర్వేషన్ ట్రైబల్స్ కి జీవో నెంబర్ యథావిధిగా కొనసాగేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Thank you.